పొరలే శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జై బజరంగ్ బలి వీర హనుమానికి.
జై.
హనుమంతుడు అలా కొండ తీసుకుని వస్తుంటే అందులో మొక్కిరిగి ఆడబడింది. అదే అర్ధగిరి.
నేను వెళ్ళాను.
అర్ధగిరి చిత్రం ఏమంటే ఇదంతా ట్రాషు కథ అన్న కుదరదు. ఎందుకు కుదరదంటే ఆ నీళ్లు మెడికేటెడ్ అని అపోలో వాళ్ళు అక్కడ హాస్పిటల్ పెట్టి బోర్డు పెట్టారు. నువ్వు నువ్వు నమ్మవు కదా, నువ్వు నమ్మవు కదా, నువ్వు దేవుడు ఆ చరిత్ర నీ పురాణం నీకు నమ్మకం ఉండదు కదా.
చనిపోయారు. Apollo
అపోలో వాళ్ళు ఆ పల్లెలో ఆ పల్లెలో అపోలో వాళ్ళు హాస్పిటల్ పెట్టి అక్కడ బోర్డు పెట్టారు, this this is medicated water.
medicated water. Yes.
అర్థమైందా? ఇప్పటికే ఆ నీళ్ళు తెచ్చుకుని తాగుతారు, నీళ్ళు చెడిపోవు.
చెడిపోసాం, నీళ్ళు కూడా చెడిపోయి ఎండాకాలం.
అర్థమైందా? కాబట్టి మనం ఏ పురాణం చెప్పినా ఏ ఇతిహాసం చెప్పినా దానికి మన దగ్గర ఎవిడెన్స్ ఉంది. పెరు అని ఒక కంట్రీ ఉంది, పెరు. ఈ ఈ పెరులో శివలి త్రిశూలం మాదిరి కొన్ని గుర్తులు ఉంటాయి. ఈ గుర్తుల గురించి రామాయణంలో సుగ్రీవుడు చెప్తాడు, మీరు ఈ దిశకి వెళ్తే ఇలా ఇలా కొండ ఉంటుంది, కొండ మీద ఈ గుర్తులు ఉంటాయి. రామాయణంలో సుగ్రీవుడు చెప్తాడు. ఆ గుర్తులు ఇప్పటికీ ఉన్నాయి. ఆ శ్లోకం చదువుతూ హెలికాప్టర్లో వెళ్తూ వీడియో తీశారు వీళ్ళు. రెఫరెన్స్ రామాయణం కరెక్టు అని చెప్పడానికి రెఫరెన్స్. ఇలా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా రామ సంబంధంగా ఓ ఇండోనేషియా, ఓ కాంబోడియా మనకి బోల్డెన్ ఎవిడెన్స్ ఉన్నాయి. కానీ ఇతరులకి ఎవిడెన్స్ లేవు, ఎథిక్స్ లేవు.
ఎథిక్స్ ఎథిక్స్ లేవు, ఎవిడెన్స్
ఏంది ఎవిడెన్స్ లేవు, Ethics లేవు, ఎపిక్స్ కూడా లేవు.
Ethics.
ఉండేదొక్క బుక్కు, అదే వారి దిక్కు, ప్రపంచానికి సిక్కు, కిందే తొక్కు.
జై.
అర్థమైందా? బొక్కలో బుక్కు వాడు, ఆ బుక్ లేకపోతే ఏం లేదా వాడికి, అదొకటే వాడి దిక్కు. ఉదాహరణకి మనం మన పురాణాల్లోంచి వీడికి శివుడు ఒక్కడే ఇష్టం, వీడు రాముడు నమ్మడు, అయినా హిందుత్వం ఉంటుంది. నువ్వు కృష్ణుడిని తీసేయి అయినా హిందుత్వం ఉంటుంది, శివుణ్ణి తీసేయి అయినా హిందుత్వం ఉంటుంది, దుర్గమ్మని తీసేయి అయినా హిందుత్వం ఉంటుంది. అదే బైబిల్లో నుంచి పీసుగాని లేపే పీస్ పీస్ అయిపోద్ది అది. ఆయన ఒక్కరిని తీసేయండి, ఆయన ఒక్కరిని పక్కన పెట్టి ఇంక మతమేం లే, కథం మతం కాస్త కథం.
దేవుడు
అర్థమైందా? మనకు అలా కాదు. నువ్వు అసలు ఏ దేవుళ్ళు లేరని చెప్పు, ఎంత పసుపు పెట్టు, దానికి మూడు పక్కల కుంకుమ బొట్టు పెట్టు, ఓ ఉంది మన ధర్మం ఉంటుంది, మన ధర్మం ఉంటుంది తెలుసా?
ఉంది. ఇప్పుడు కూడా సూర్యుడిలో ఓం అని
ఓంకారం సూర్యుడిలో సూర్యుడిలో నాసా వాళ్ళు ప్రయోగం చేస్తే వచ్చినటువంటి శబ్దం ఏంటి?
నాసావాడు ఓ
అర్థమైందా? కాబట్టి దునియా మొత్తం ఉండేది హిందుత్వం, హిందుత్వంకే ఈ ప్రపంచంతో ఉంది బంధుత్వం.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో. హిందువులు ఈ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే, ఆకాశంలో ఉండే చంద్రుని ఏమని పిలుస్తాం మనం? చందమామ.
చందమామ
మనకి రిలేషన్ ఇక్కడి నుంచి అంతరిక్షం దాకా ఉంది.
చందమామ.
ఎందుకంటే లక్ష్మీదేవి తమ్ముడు, లక్ష్మీదేవి మన అమ్మ, అమ్మ తమ్ముడు మనకి మామ. మనకి భూమి మీదే కాదు బంధుత్వం, అంతటా ఆకాశంలో అంతరిక్షంలో కూడా ఉంది బంధుత్వం. అదే నా గొప్ప హిందుత్వం. అర్థమవుతుందా? వాడికి కనీసం పక్కనుండే సాటి వారితో వాడికి బంధుత్వం ఉండదు. హే మీరు మా దేవుని నమ్మట్లే, మీరు నరకానికి వెళ్ళిపోతారంటారు. ఆ బొక్కలో మతాలు మాకెందుకురా? ఒకటి చొక్క మతం, ఒకటి చెక్క మతం. అర్థం కాలే? ఒకటి చొక్క, ఒకటి చెక్క, మాకెందుకు రెండు బొక్క. సనాతన ధర్మం పక్క. ఏమన్నా అంటే తీస్తా తొక్క, అది మాత్రం పక్క. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.